అందరూ నమస్కారం, నేను మీ శ్రీకాంత్. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం 7 సంవత్సరాలు 4 ఎన్నికలు. అవునండి, ఇదే కథనాన్ని సాక్షి పేపర్లో మా అంబర్పేట్ ఫ్లైఓవర్ గురించి రాయడం జరిగింది. ఒకసారి అది వినిపిస్తాను, వెనకాల కూడా ఇస్తాను, దానిపైన విశ్లేషిద్దాం. ఎందుకంటే రేపు సీఎం గారు మా అంబర్పేటకి రాబోతున్నారు, దేనికో కూడా చెప్తాను. సీఎం సార్ మా సమస్య వినండి. రేపు సీఎం పర్యటన నేపథ్యంలో గుంతల రోడ్లకు తాత్కాలిక మరమ్మతులు. 7 ఏళ్లుగా ఫ్లైఓవర్ నిర్మాణంతో ఇబ్బందులు పడుతున్న స్థానికులు. అంబర్పేట ఫ్లైఓవర్ సర్వీస్ రోడ్డు పూర్తయ్యేలా చూడాలని సీఎంకు స్థానికుల వినతి. 7 సంవత్సరాలు 4 ఎన్నికలు ముగిసినా అంబర్పేట్ ఫ్లైఓవర్ నేటికి పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటు రాలేదు. ఈ సమస్య ఏంటంటే అంబర్పేట్, ఇది అసలు సమస్య. అంబర్పేట్ ఫ్లైఓవర్ పూర్తి స్థాయిలో అందుబాటులోకి తేవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకరిపై ఒకరు మీ వల్లే జాప్యం అంటే మీ వల్లే జాప్యం అంటూ ఆరోపణలు చేసుకుంటున్నారు తప్ప ఎవరికి ఎవరు బాధ్యత తీసుకోవట్లేదు. ఇది వాస్తవం. 1.5 కిలోమీటర్స్ ఉన్నటువంటి అంబర్పేట్ ఫ్లైఓవర్ నిర్మాణాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో నిర్మాణానికి తీసుకొచ్చారు. కానీ ఈరోజు కేంద్ర మంత్రి, ఎంపీ, 3 సార్లు ఎమ్మెల్యే చేసినటువంటి కిషన్ రెడ్డి గారు శివరాత్రి రోజు శివశివ అనుకుంటూ పైన ఫ్లైఓవర్ని ప్రారంభించారు. కానీ పైన పటారం లోన లొటారం అన్నట్టే ఈరోజు అంబర్పేట్ ఫ్లైఓవర్ పరిస్థితి ఉంది. రేపు భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ఏదైతే శ్రీరమణ చౌరస్తాలో చిన్నగా ఉండే ఈరోజు పెద్దగా కాంస్య విగ్రహాన్ని ప్రారంభించడానికి ముఖ్యమంత్రి గారు రేపు వస్తూ ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు. చాలా సంతోషం అంబర్పేట్కి రావడం అనేది ముఖ్యమంత్రి, మేము దాన్ని స్వాగతిస్తా ఉన్నాం. ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా, ఒక న్యాయవాదిగా, ఒక యువకుడిగా, అంబర్పేటలో పుట్టినవాడిగా దాన్ని స్వాగతిస్తా ఉన్నాం. కానీ ముఖ్యమంత్రి గారు మీరు వస్తున్నారని తాత్కాలికమైన రోడ్లే వేస్తున్నారు. కానీ 7 సంవత్సరాలు 4 ఎన్నికలు చూసినటువంటి మేము, మా బాధ వర్ణాతీతం. మీరు ఇక్కడైనా సరే రేపు అంబేద్కర్ గారి సాక్షిగా మీరు ఎక్కడి నుంచి అంబేద్కర్ గారి విగ్రహం నుంచి ఉప్పల్ అంబేద్కర్ గారి విగ్రహం వరకు పాదయాత్ర చేయవలసిందిగా మేము మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే మా సమస్యలు మీకు తెలుస్తాయి. అంబర్పేటలో ఇటు ముక్కల హోటల్, గాంధీ బొమ్మ వైపు నివసిస్తున్నటువంటి బస్తీ ప్రజలు, స్థానికులు, వాహనదారులు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే అది నరకాతీతం. గుంతలమైన రోడ్లు కాదది, అది నరకాతమైనటువంటి రోడ్లు. ఆ విధంగా ఈరోజు అంబర్పేట్ ఫ్లైఓవర్ పరిస్థితి ఉన్నది. అంబర్పేట్ ఫ్లైఓవర్ మీదకి వెళ్ళి పోదామన్నా సరే అక్కడ రబ్బర్ స్ట్రిప్స్ ఒక 8-10 ఉన్నాయి, దాని మీదకి వెళ్ళి డాన్సింగ్ చేసుకుంటూ పోవాలి. నడుములు వస్తూ ఉన్నాయి, మెడల నొప్పులు వస్తున్నాయి, మా బండ్లు ఖరాబ్ అవుతా ఉన్నాయి. కింది నుంచి అయినా సరే మంచి నాణ్యమైనటువంటి రోడ్ని మీరు నిర్మిస్తారని మేము ఆశావ్యక్తం చేస్తా ఉన్నాం. అది మీకు తెలియాలంటే మీరు ఆ వైపుగా కొత్త అంబేద్కర్ గారి విగ్రహం నుంచి పాదయాత్ర చేసుకుంటూ ఉప్పల్ అంబేద్కర్ విగ్రహం వరకు మీరు రావాల్సిందిగానే మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో రాబో జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఏ ఒక్క కార్పొరేటర్ని అయితే మేము గెలిపించమండి. ఇప్పటికే టీఆర్ఎస్, బీజేపీ కార్పొరేటర్లు అందరు చేతులు ఎత్తేశారు. రేపు మాలాంటి యువకులందరం కూడా మేము పోటీ చేసి మా అంబర్పేట్, బాగంబర్పేట్, నల్లకుంట, గోల్నాక, కాచిగూడ డివిజన్ అని మేమే అభివృద్ధి చేసుకుంటాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో యువకులుగా మీకు అందరికీ అవకాశం ఇస్తూనే ఉన్నాం. కానీ ఈరోజు ఈ పార్టీలన్నీ చెట్టు కింద అందరూ ఒకటే అన్నట్టు ఈరోజు ఆ పరిస్థితిని తెచ్చారు. సుమారుగా 7 సంవత్సరాలంటే మా బాధలు ఎంత వర్ణాతీతం ఒకసారి అర్థం చేసుకోండి. యువకుడైనటువంటి ముఖ్యమంత్రి గారు దయచేసి కొత్త అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి ఉప్పల్ అంబేద్కర్ విగ్రహం వరకు పాదయాత్ర చేసి మీరు మా సమస్యని పరిష్కరిస్తారని మేము ఆశిస్తా ఉన్నాం. అలాగే ఆ అంబర్పేటలో గవర్నమెంట్ స్కూల్ కూడా లేదండి. మీరు అదే పాదయాత్ర చేస్తే మీకు కింగ్ ప్యాలెస్ బ్యాక్ సైడ్ మల్లికార్జున నగర్లో ప్రైమరీ స్కూల్ ఉంటుంది. ఆ స్కూల్ని ఒకసారి చూడండి, దానికి రేకుల షెడ్యూల్లో నడుస్తుంది. అది పర్మనెంట్ బిల్డింగ్ కూడా కాదు. పక్కన హనుమంతన్న ఉంటాడు, మీకు తెలియజేస్తాడు. కాబట్టి ఇప్పటి కిషన్ రెడ్డి గారు అలాగే టిఆర్ఎస్ ఎమ్మెల్యే కాలేరు గారు 7 సంవత్సరాలు కాలయాపన చేశారు ఈ రోడ్డు విషయంలో. అప్పటి ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం కూడా లోపాయక ఒప్పందంతో ఇది పూర్తి చేయలేకపోయారు. కాబట్టి మీరైనా సరే పూర్తి చేసి మా మన్ననలు పొందుతారని మేము ఆశిస్తున్నాం. లేని పక్షంలో రేపు రాబోయే ఎన్నికల్లో మీ పార్టీ అభ్యర్థులకి మీకు అందరికి బుద్ధి చెప్తామని తెలియజేస్తూ మా బాధని ఈ విధంగా మేము ముందు తెలియజేస్తున్నాం. సీఎం సార్ వెంటనే మాకు ఇరువైపులా నాణ్యతమైన రోడ్డుని అందించవలసిందిగా, సర్వీస్ రోడ్డుని అందించవలసిందిగా కోరుతా ఉన్నాం. జై హింద్, జై తెలంగాణ.